హాయ్ అండి, నేను మీ cachichats. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ ఒక శుభవార్త అందిందని చెప్పుకోవచ్చు. అదేంటంటే మనకు వికలాంగులకు, వితంతువులకు వృద్ధాప్య పింఛన్లు రిలీజ్ చేయడానికి ఉద్దేశించి ఒకటైతే రావడం జరిగింది. అది తెలుసుకోవడానికి ముందుగా మీరు పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలిగితే మీకు ఏంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసము, మరిన్ని నోటిఫికేషన్ల కోసము బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే ప్రతి వీడియో ముందుగా మీకే చేరుతుంది. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మరియు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు రావాల్సిన అనగా వితంతువులకు, వృద్ధాప్య పింఛన్లు, వికలాంగులకు, బీడీ కార్మికులకు వీరందరికీ రావాల్సిన పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం
కొత్త పింఛన్లు 4016 రూపాయలు అయితేనేమి, 6016 రూపాయలు అయితేనేమి ఇవ్వడానికి సన్నాహాలు అయితే జరపడం జరుగుతూనే ఉంది. అయితే
ఈ వెలువడిన పత్రికా ప్రకటన చూడండి. ఇందుమూలంగా వివిధ రకముల ఆసరా పెన్షన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళా పెన్షన్లు పొందు పింఛన్దారులకు పత్రికాముఖంగా తెలియజేయనది ఏమనగా తేదీ 22/7/2024 నుండి తేదీ 29/7/2024 వరకు బట్వాడా చేయునని పోస్టల్ శాఖ నల్గొండ గారు చేసినందున ఇటు విషయమును పింఛన్దారులు గమనించి పింఛను పొందవలసినదిగా కోరనై ఉన్నది. పింఛన్దారులకు గమనిక: పింఛను మొత్తము నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ నుండి పొందవలెను. మధ్య దళారులను నమ్మవద్దు. పింఛను పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించవలసిన అవసరం లేదు. పింఛను మొత్తము సొమ్ము 16 రూపాయలతో సహా అడిగి తీసుకోవలెను. తేదీ 22/7/24. జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి, డిఆర్డిఏ, నల్లగొండ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.